Hi friends, welcome to my channel Super Jodi Vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి మొక్కల ఎదుగుదలకు సంబంధించి కొన్ని ఫర్టిలైజర్స్, అంటే మనం కెమికల్స్ కాకుండా మనం ఇంట్లో తయారు చేసుకునే వాటితోని ఎరువులు ఎలా ఇవ్వాలి, అవి కూడా ఇంట్లో తయారు చేసుకొని అనేది చెప్తాను. ఈరోజైతే ఒక ఫర్టిలైజర్ గురించి చెప్తాను. అయితే ఒకసారి ఏమైందంటే, మా ఎదురింటోళ్ళ ఇంటి దగ్గర నుంచి నేను గులాబీ కొమ్మలు తీసుకొచ్చి పెట్టాను. కొన్ని రోజులకు అవి ఏనుకున్నాయి, మంచి చిగుర్లు వచ్చినాయి, చిన్న చిన్న మొగ్గలు కూడా వేసినాయి. కానీ ఫ్లవర్ అనేది చాలా చిన్నగా వచ్చింది. అసలు ఎంత చిన్నగా అంటే చాలా చిన్నగా ఉన్నాయి. మళ్ళీ అది హైబ్రిడ్ అన్నట్టు, హైబ్రిడ్ ఏనుకోదు మనం పెడితే అంటారు, కానీ మరి నాకైతే హైబ్రిడ్ మంచిగానే ఏనుకున్నది, ఫ్లవర్స్ కూడా వచ్చినాయి. కానీ ఓన్లీ ఒకటే రెక్క అంటారు కదా, ఒకటే వరుస ఫ్లవర్స్ పూయడం స్టార్ట్ అయింది. నాకు మంచిగా అనిపించలేదు. అరే ఏంది హైబ్రిడ్ పువ్వు కదా, వాళ్ళ ఇంటికాడ బాగానే వస్తున్నాయి, ఎందుకు హైబ్రిడ్ అంటే ఇట్లనే ఉంటుంది కావచ్చు, అంటే కొమ్మలు పెడితే ఏనుకోవని అంటారు కదా, నాకు ఏనుకున్నది అట్నే ఫ్లవర్ కూడా వస్తుంది, సో అందువల్లనే ఇట్లా అవుతుంది కావచ్చు అని అనుకున్నా. ఎందుకో నాకు కొంచెం డౌట్ వచ్చింది, దీనికి కొంచెం మనం ఇంట్లో తయారు చేసుకుంటూ ఎరువులు వేసి చూస్తే తెలుస్తాయి కదా మంచిగా ఉంటుందో లేదో అని ఒకసారి ట్రై చేద్దామని అనుకున్నాం. అయితే నేను ఒక రెండు రకాల ఎరువులు ఇంట్లో రెడీ చేసుకొని నేను వాటికి వేసాను. కొన్ని రోజులకు నాకు రిజల్ట్ బాగా కనబడింది, చెట్టు అనేది బాగా పెరిగింది. ఆ ఫర్టిలైజర్స్ ఇవ్వడం వల్ల పువ్వులు కూడా మంచిగా పెద్దగా పూసాయి. ఈరోజు ఆ రెండిట్లోకి వెళ్ళి ఒక ఫర్టిలైజర్ ఎట్లా తయారు చేసుకోవాలి మనం ఇంట్లోనే అని మెథడ్ చెప్తాను. అది కూడా మనకి ఇంట్లో దొరికే వస్తువులతోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం మనం చేయాల్సిందల్లా ఏం లేదు. ఇప్పుడు మీకు చూపిస్తాను. నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాను. మనం అప్పుడప్పుడు ఎగ్ కర్రీస్ చేసుకుంటూనే ఉంటాం, అలాగే ఆమ్లెట్లు వేసుకుంటూనే ఉంటాం. వాటి పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టును ఇలా వృధాగా పడేయకుండా ఇదంతా నేను ఒక దాంట్లో పెట్టి స్టోర్ చేశాను. కొంచెం దీంట్లో సొన లాంటిది ఉంటుంది కదా, అది కొంచెం అతుక్కుంటూ ఉంటుంది. అట్లా అతుక్కోకుండా ఈరోజు ఏం చేశానంటే నేను దీన్ని ఎండలో ఎండబెట్టాను. ఇప్పుడు దీన్ని ఎరువుగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇప్పుడు దీన్ని మిక్సీ గిన్నెలోకి తీసుకొని మిక్సీ పట్టాలి. పదండి వెళ్దాం. దీన్ని మొత్తం ఇలా మిక్సీ గిన్నెలోకి తీసుకోండి. చూడండి, ఇలా తీసుకున్న తర్వాత దీని మీద మూత పెట్టి మిక్సీ పట్టేసుకోవాలి. మంచిగా పౌడర్ లాగా వచ్చేదాకా మిక్సీ పట్టుకోవాలి.
మిక్సీ పడుతుంది కానీ మిక్సీ సౌండ్ వస్తలేదు ఏంది అని అనుకోకండి. నాయిస్ రిమూవర్ యూజ్ చేయడం వల్ల బ్యాక్గ్రౌండ్లో ఉన్న సౌండ్ అంతా పోయింది, అందుకే ఇంత క్లారిటీగా ఉంది.
త్రీ డే ఎఫెక్ట్స్ వచ్చినట్టుగా పొగ చూడండి ఎట్లా వస్తుందో. పొడికి సంబంధించిన పొడి అంతా బయటకు రావడం వల్ల పొగ టైప్లో వచ్చింది.
ఇక చూడండి, ఇట్లా స్మూత్గా పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఏదైనా ఎయిర్ టైట్ డబ్బాలో వేసి మనం స్టోర్ చేసుకొని తర్వాత అయినా మొక్కలకు వేసుకోవచ్చు, లేదంటే ఇప్పుడే కావాలంటే ఇప్పుడే కూడా వేసుకోవచ్చు. ఈ ఎగ్ పొట్టు అనేది మనం మిక్సీ పట్టలేము, ఇదంతా ప్రాసెస్ వద్దు అనుకుంటే చిన్న చిన్నగా ఇట్లా చేత్తోని చిదిమి కూడా మనం మొక్కల కాడ కొంచెం కదిపినట్టు చేసి అక్కడ వేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఈ పొడిని ఎలా మొక్కలకి ఇవ్వాలో చూపిస్తాను. దీన్నంతా ఒక బౌల్లోకి అయితే వేసుకుందాం.
ఇక్కడ చెట్టు ఉంది కదా, ఈ చెట్టు మొదట్లో కొంచెం ఇలా తవ్వినట్టు చేయాలి. ఇలా చిన్నగా తవ్వుకున్న తర్వాత మనం తవ్విన ప్లేస్ ఉంటుంది కదా, దాంట్లో కొంచెం కొంచెం ఈ కోడిగుడ్డుతో తయారు చేసిన పొడి వేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకోవాలి. మా సింబగాడు చూడండి, ఆ కోడిగుడ్డు పొట్టు తిందామని వస్తున్నాడు పొడిని. నేను పొద్దున కోడిగుడ్లు ఎండ పెడుతుంటే వచ్చిండు, ఒక కోడిగుడ్డు పొట్టు అందుకున్నాడు, కథం పట్టుకొని పోయి కర్ర కర్ర నమిలి తిన్నాడు. ఇప్పుడేమో ఈ పొడి తిందామని వస్తున్నాడు. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా పొడి దాంట్లో వేసిన తర్వాత మట్టితో కప్పేయాలి. ఈ ఫర్టిలైజర్ అనేది మనం వాటర్ ఇస్తూ ఉంటాం కదా, ఇస్తుంటే చిన్న చిన్నగా కొంచెం కొంచెం ఇట్లా చెట్టుకు ఎరువు అనేది అందిస్తూ ఉంటుంది. దానివల్ల చెట్టు అనేది మంచిగా పెరగడమే కాకుండా దానికి పువ్వులు కూడా మంచిగా పూస్తాయి. ఇక్కడ నేను ఆన్లైన్లో ఆర్డర్ చేసిన చెర్రీ ప్లాంట్ ఉంటుంది కదా, అది పెట్టాను. ఆన్లైన్లో చెర్రీ ప్లాంట్ ఆర్డర్ చేసాను, అది ఎలా వచ్చింది అన్నది కూడా మీరు నా ఛానల్కి వెళ్ళి వీడియో చూడొచ్చు, లేకపోతే నేను పైన ఐకార్డ్లో ఇస్తాను, అక్కడ చూసేయండి. ఇప్పుడు చెట్టు చూడండి, నాకైతే మంచిగా ఏనుకున్నది, బ్రాంచెస్ కూడా చాలా వచ్చాయి, చెట్టు అయితే మంచిగా ఎదుగుతుంది. దీనికి కూడా అప్పుడప్పుడు ఈ ఎగ్ ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాను. దాదాపుగా నేను పెంచుకునే చెట్లన్నిటికీ ఎక్కువ మనం వాడే కెమికల్స్ కాకుండా ఇట్లా ఇంట్లో తయారు చేసుకున్నవే ఇస్తూ ఉంటాను. ఇందులో చాలా రకాలు ఉన్నాయి మనం చెట్లకి ఇచ్చేటివి, అవి ఇంకా ముందు ముందు చెప్తాను. అసలు ఇప్పుడు ఈ కోడిగుడ్డుతోని ఎరువు తయారు చేయడానికి కారణమే ఈ ఈ పాలకూర. ఈ పాలకూర ఏమైందంటే మొలవడం బాగానే మొలిసింది. ఆన్లైన్లో పెట్టాను కొన్ని గింజలు, అవి వచ్చిన వాటితోనే ఇక నేను గింజలు నాటడం జరిగింది. అవి గుంపులు గుంపులుగా బాగానే మొలిసినాయి, కానీ చాలా రోజుల నుంచి చూస్తున్నా అసలు ఎదగడమే ఎదుగుతలేవు. చిన్న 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 ఇప్పుడు చాలా రోజుల కాంచి ఇప్పటికైతే జనరల్గానైతే పాలకూర చాలా గుత్తుగా అయిపోయి వండుకోవడానికి యూజ్ కావాలి, కానీ ఇది అట్లా రావట్లేదు. అందుకోసమనే దీనికోసమే స్పెషల్గా ఈరోజు ఎగ్గు పొడి తయారు చేసి వీటికి వేస్తున్నాను. రిజల్ట్ కావాలి అంటే బాగా వచ్చినాయో లేదో చూడ్డానికి కొన్ని రోజులకు షార్ట్ వీడియో కూడా చేసి పెడతాను, ఇవి వేయడం వల్ల రిజల్ట్ ఎలా వచ్చింది, వర్క్ అయిందా లేదా అని. ఇది నేను ఆన్లైన్లో నుంచి ఆర్డర్ చేసి పెట్టిన చెర్రీ ప్లాంట్. ఇగో దీని పక్కనే కనిపిస్తుంది కదా, ఇగో ఇది వచ్చేసి తెల్ల గులాబీ హైబ్రిడ్ అన్నట్టు. స్టార్టింగ్లో అయితే భూమికే కొంచెమే ఉండేది, ఇప్పుడు ఆ ఫర్టిలైజర్స్ ఇచ్చిన దగ్గర నుంచి చెట్టు బాగా గ్రోత్ అయింది. రీసెంట్గానే చాలా పూలు పూసాయి, మళ్ళీ ఇప్పుడు ఇగుర్లు వచ్చాయి. ఇగో ఇది వచ్చేసి మన దేశవాళీ లైట్ పింక్ కలర్లో ఉంటుంది కదా, గులాబీ పూలు పెద్దగా పూస్తాయి, ఆ కలర్ గులాబీ చెట్టు. ఇది కూడా చిన్నగానే ఉండే, ఎదగనే ఎదగలేదు. ఆ ఫర్టిలైజర్స్ ఇచ్చిన తర్వాత చూడండి ఎంత పెద్దగా అయిందో. ఇగో చూడండి ఎన్ని పువ్వులు పూసినాయో, గుత్తులు గుత్తులుగా చాలా పువ్వులు పూసాయి. ఇప్పుడు అవన్నీ పోయినాయి, మళ్ళీ కొత్తగా ఇప్పుడిప్పుడే మొగ్గలు వస్తున్నాయి. ఈ కోడిగుడ్డు పొట్టులో కాల్షియం ఉంటుంది, అది చెట్టు పెరగడానికి, పువ్వులు ఎక్కువ పూయడానికి ఉపయోగపడుతుంది.
ఇప్పుడు ఎరువు ఎలా వేసానో చూసారు కదా ఫ్రెండ్స్. అట్లాగే దీంతో పాటుగా ఇంకొకటి కూడా ఇంట్లో తయారు చేసుకున్నదే వేసాను, అది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీరు కూడా మీరు పెట్టిన చెట్లు ఏవైనా ఉంటాయి కదా, అవి ఎదుగుదల లేకుండా పెరగకుండా ఉంటే, ఫ్లవర్స్ సరిగ్గా పూయకుండా ఉంటే ఈ ఫర్టిలైజర్ యూజ్ చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ ఫర్టిలైజర్ గురించి చాలా మందికి తెలుసు, కానీ తెలియని వాళ్ళ కోసం ఈ వీడియో చేశాను. ఈ సహజంగా తయారు చేసుకునే ఎరువు గురించి ఎవరెవరికి తెలుసో కామెంట్లు తెలియజేయండి. బాయ్.